Welcome to A one T V Telugu news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. సంగారెడ్డి జిల్లా కలెక్టర్లో బతుకమ్మ పండుగ రెండవ రోజు ఘనంగా నిర్వహించారు. జిల్లా విద్యాశాఖ, ఇంటర్మీడియట్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పాల్గొని బతుకమ్మను ఆడిపాడుతూ సంబరాల్లో భాగమయ్యారు. అధికారులు, సిబ్బంది, మహిళలు సాంప్రదాయ వస్త్రధారణలో పాల్గొని పాటలతో వేదికను మారుమోగించారు. బతుకమ్మ పండుగ తెలంగాణ సాంస్కృతిక ఆభరణమని, సాంప్రదాయాలను కాపాడుకోవాలని కలెక్టర్ సందేశమిచ్చారు.
వస్తా ఉన్నారు కాబట్టి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మరి మేడం గారు వస్తా.